అందుకే నమస్కారం. నాకు మన తెలుగు హీరోయిన్లలో బాగా నచ్చిన పర్సన్ ఎవరైనా ఉన్నారంటే ప్రత్యూష గారు. బట్ అన్ఫార్చునేట్లీ తను చనిపోయారు. 2002 ఫిబ్రవరి 23 ఆమె లవర్ సిద్ధార్థ రెడ్డి పురుగుల మందు కూల్ డ్రింక్ ప్రకారం తాగేశారు. ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఆమె మృత్యుతో పోరాడుతూ ఫిబ్రవరి 24 చనిపోయింది. సిద్ధార్థ రెడ్డి కుదిరేపటి ఆసుపత్రిలో ఉండి బతికి బయటపడ్డాడు. అప్పుడు ప్రత్యూష వాళ్ళ అమ్మ, I think Sarojini గారు, ఆమె ఏం చేశారు, ఈ సిద్ధార్థ రెడ్డి వాడి ఫ్రెండ్సే మా అమ్మాయిని పాడు చేసి దాన్ని వీళ్ళే చంపారని చెప్పేసి కేసు పెట్టింది. ఇక ప్రెస్టీజ్ ఇష్యూగా తీసుకున్నటువంటి స్టేట్ గవర్నమెంట్ సిబిఐకి ఇచ్చింది. వాళ్ళు విచారణ చేసి ఇతను సిద్ధార్థ రెడ్డి ఆ అమ్మాయిని చనిపోయేలాగా ప్రేరేపించాడని చెప్పేసి ఇక ఛార్జ్షీట్ ఫైల్ చేశారు. బట్ రేప్ జరిగినటువంటి ఆనవాళ్ళు ఏమీ లేవని చెప్పేసి అన్నారు. అది 2004 సెషన్స్ కోర్టు వాళ్ళు 5 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష ఇతనికి విధించింది. ఇతను దానిని హైకోర్టులో వెళ్ళి సవాల్ చేశాడు. 2011లో హైకోర్టు ఏమని తీర్పిచ్చింది, 2 సంవత్సరాలు కుదించింది. ఎందుకు? ఇతని తరఫున లాయర్ ఏం వాదించాడు, ఆమె మా క్లయింట్ ఇద్దరు కూడా చనిపోదాం పురుగుల మందు తాగారు, అలాంటప్పుడు ఇతను ఎలా ప్రేరేపించినట్టేది, ఇద్దరు చనిపోవాలనుకున్నారు కదా, కాబట్టి నా క్లయింట్ బాధితుడు, సో వదిలిపెట్టండి, అమాయకుడు అని అన్నారు. దాన్ని ఇక హైకోర్టు సరే అట్టయితే 2 సంవత్సరాలు. ఇక అప్పుడు ప్రత్యూష తల్లి వచ్చేసి, ఏంటి దుర్మార్గం, ఏంటి దారుణం, 5 సంవత్సరాలు శిక్ష వేసింది తక్కువ అనుకుంటే మీరు ఇంకా 2 సంవత్సరాలు అన్నారేంటి, తప్పు తప్పు, నా కూతురు ఆత్మశాంతి చేకూరాలి, ఇటువంటి వాళ్ళు సమాజంలో బతకడానికి వీళ్ళే సిద్ధార్థ రెడ్డి అంటారని, ఈ సిద్ధార్థ రెడ్డి ఫ్రెండ్స్ కూడా మొత్తం బయటపడాలి, మొత్తం ఎవరెవరు ఉన్నారేంటని చెప్పేసి ఇక ఆమె సుప్రీంకోర్టుకు వెళ్ళారు. ఇదిగో ఇప్పుడు ఈరోజు 2026, ఎప్పుడు 2002, ఎప్పుడు 2026 అంటే 24 సంవత్సరాల తర్వాత మరి కాసేపట్లో తీర్పు. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? సెషన్స్ కోర్టు ఇచ్చినటువంటి 5 సంవత్సరాల తీర్పు అది కరెక్ట్ అంటదా? హైకోర్టు ఇచ్చినటువంటి 2 సంవత్సరాల తీర్పు అది కరెక్ట్ అంటదా? లేదు ప్రత్యూష వాళ్ళ అమ్మ కోరుకుంటున్నట్టుగానే ఇతనికి ఇంకా ఎక్కువ కాలం శిక్ష విధించిందా? లేదు ఈ సిద్ధార్థ రెడ్డి తరఫున లాయర్ వాదించినట్టుగానే అయ్యో పాప ఇతను కూడా చనిపోయాడా, లక్కీలీ బతికాడా, ఆత్మహత్య తప్పయ్యా, సర్లే ముసరాలు చేయమాకని చెప్పేసి వదిలేస్తారా? చూద్దాం. మీరు చాలామంది రేస్ చేసిన పాయింట్ ఇప్పుడు నేను హైలైట్ చేస్తాను. అదేంటంటే ప్రత్యూష ఇతను కలిపి చనిపోవాలని అనుకున్నారు, ప్రత్యూషనే లేదు, మరి ఇతను ఎందుకు బతికి ఉండటం? మరి అతను కూడా చనిపోవాలి కదా, బట్ అతను బతికాడు, ఇంకా బతకాలని కోరుకుంటున్నాడు, శిక్ష తగ్గేమని అడుగుతున్నాడు. కోర్టులో అతను ఏమని అడగాలి? నా ప్రత్యూష అడిగితే నేనెందుకు, నాకు ఉరిశిక్ష వేయండి అని అడగాలి. అతను అడగట్లా. అంటే ఇతను ఆమెను చంపినట్ట కాదా అని మీలో కొంతమంది క్వశ్చన్ చేశారు. సో మీరు రేస్ చేసిన డౌట్ ప్రకారం వాంటెడ్గా ఇతను ఆ పురుగుల మందు తెలిపిన కూల్ డ్రింక్ తక్కువ తాగుండొచ్చు, ప్రత్యూష ఎక్కువ తాగుండొచ్చు, అలా ఆమెను చంపి ఇతను బతకాలని అనుకో ఉండొచ్చు. లేదు ఇద్దరు తాగున్నప్పుడు ఇతను అదృష్టంగా బతికి ఉండొచ్చు, బతికిన తర్వాత రియలైజ్ అయ్యి ఉండొచ్చు, జీవితం చాలా గొప్పది, ఆత్మహత్య మహాపాపం, అందుకు నేను బతకాలనుకుంటున్నాను అని చెప్పేసి కోర్టులో నిరూపించుకుంటాడా? Let's wait and see. మీరేమన్నా సుప్రీంకోర్టు తీర్పు ఏం రావచ్చు కింద కామెంట్లో తెలియచేయండి.